పేరు జ్ఞానవతి. ఒకప్పుడు విజయగిరి అనే రాజ్యం ఉండేది. రాజ్యంలో ఒక గ్రామం ఉంది. గ్రామంలో జ్ఞానవతి అనే అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి చదువు, కథలు, నీతి సూక్తులు అన్నిటిపైన అమోఘమైన ఆసక్తి ఉండేది. గ్రామంలో పెద్దలంతా ఆమెను మన గ్రామానికి చిన్న మేధావి అని పిలిచేవారు. ఒకరోజు రాజ్యంలో ధనాగారంలో దొంగతనం జరిగింది. విలువైన నవమణులు దొంగలించారు. రాజు ప్రకటన జారీ చేశాడు. ఎవరు దొంగను గుర్తిస్తారో వారికి వంద బంగారు నాణేలు బహుమతిగా ఇస్తాను అని. గ్రామస్తులు, వీరులు, మంత్రులు అందరూ ప్రయత్నించారు, కానీ దొంగను ఎవరూ పట్టుకోలేకపోయారు. అప్పుడు గ్రామ పెద్దలు జ్ఞానవతిని పిలిచి, అమ్మా, నువ్వు తెలివైన అమ్మాయివి. ఈ సమస్యను నువ్వే పరిష్కరించగలవేమోనని అడిగారు. జ్ఞానవతి ఆలోచించి, రాజ్యంలో అందరినీ చూడాలి, వారి ప్రవర్తన గమనించాలి అని చెప్పి రాజప్రసాదానికి చేరుకుంది. జ్ఞానవతి రాజుకు చెప్పింది, మహారాజా, దొంగను పట్టుకోవాలంటే ఒక బుట్టలో వంద బెల్లం ముక్కలు పెట్టి అందరికీ ఒక్కొక్కటి చొప్పున ఇవ్వండి. దొంగ భయంతో దాన్ని నెమ్మదిగా నములుతాడు. నేను చూసి గుర్తిస్తాను. రాజు అదే విధంగా చేశాడు. అందరూ బెల్లం తీసుకుని నములుతుండగా జ్ఞానవతి ఒక్కొక్కరి ముఖాన్ని గమనిస్తూ ఉంది. ఒక యువకుడు మాత్రం భయంతో చెమటలు పట్టి బెల్లం ముక్కను అర నిమిషం కూడా నమలలేక నోట్లో గట్టిగా పట్టుకున్నాడు. జ్ఞానవతి అందరి ముందు చెప్పింది, ఇదిగో ఇతనే దొంగ. రాజు ఆశ్చర్యపోయాడు. అమ్మా, నువ్వెలా చెప్పగలిగావు? జ్ఞానవతి చెప్పింది, మహారాజా, మిగతా వారంతా బెల్లాన్ని సహజంగా నమిలారు. కానీ తప్పు చేసిన వాడు భయంతో ముక్కను గట్టిగా పట్టుకొని నమలలేదు. అతని కళ్ళల్లోని భయం, చేతులలోని వణుకు అతడే దొంగ అని చెప్పాయి. రాజు సంతోషించి జ్ఞానవతికి వంద బంగారు నాణేలతో సత్కరించాడు. నీతి: తెలివి, ధైర్యం, నిజాయితీ ఉంటే ఎంత పెద్ద సమస్య అయినా పరిష్కారం దొరుకుతుంది.